హలో అండి, ఈ శ్రీరామనవమికి మేము భక్ష్యాలు చేసుకున్నామండి. అదేంటి ఉగాది కదా చేసేది అనుకుంటారేమో, కానీ మేము మాత్రం శ్రీరామనవమి కూడా చేసుకుంటాం. తినాలనిపిస్తే ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా, అందుకే ఈరోజు కూడా ఏ చేసుకున్నామండి. అందుకోసానికి నేను ఒక చిన్న కప్పులో అయితే శనగపప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా వాష్ చేసుకున్నానండి.
త్రీ టైమ్స్ అయితే ఈ పప్పు అనేది మంచిగా వాష్ చేసుకోవాలి.
చేసుకొని ఒక రెండు గంటల పాటు అయితే మంచిగా నానబెట్టుకున్నాను. శనగపప్పు మాత్రం నానబెట్టుకోవడం వల్ల మంచిగా తొందరగా ఉడికిపోతుంది.
శనగపప్పు నానబెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. అది నానేంతసేపు అంతలోపు అయితే నేను ఒక కప్పు మైదాపిండి తీసుకొని అది మంచిగా జల్లెడ పట్టుకుంటున్నాను.
ఈ విధంగా అయితే జల్లెడ పట్టుకున్న తర్వాత అయితే మంచిగా మెత్తగా అయితే కలుపుకోవాలండి పిండిని. ఈ పిండిలో పట్టుకోవడం వల్ల ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకుంటాం కదా, మెత్తగా అయితే సాఫ్ట్గా అయితే కలుపుకుంటాం. కలిపేటప్పుడు మాత్రం స్మూత్గా తొందరగా స్మూత్గా అయిపోతుంది. కొన్ని వాటర్ పోసుకొని అయితే ఫస్ట్ కలుపుకోవాలి. తర్వాత అందులోనే ఒక రెండు మూడు స్పూన్లు అయితే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకొని కలుపుకోవాలండి. మంచిగా మెత్తగా అవుతుంది. ఇవి భక్షాలు చేసేటప్పుడు కూడా చాలా స్మూత్గా అయితే మంచిగా చేసి కాల్చేటప్పుడు పొంగేటట్టు మంచిగా వస్తాయి. అందుకోసానికైతే నూనె కూడా కొంచెం ఎక్కువ పోసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పప్పు అయితే ఇప్పుడు ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో వేసుకొని దానికి తగిన నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇందులో ఒక టిప్ అండి, ఈ పప్పులో నీళ్ళు పోసుకున్నప్పుడు అది పొంగకుండా ఇందులో వేరే ఏమైనా మూతలా కూడా వేసుకొని పట్టుకోవచ్చు. కానీ నేను దానికి తగిన నీళ్ళు పోసిన కాబట్టి అందులో మూత కూడా ఏం పెట్టలేదు. ఇక పప్పు మొత్తం ఉడికిన తర్వాత అయితే మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత అయితే అందులో మిక్సర్లోకి తీసుకొని అందులోనే ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. నేను పిండి ఏ ఏ కప్పుతో తీసుకున్నానో ఆ కప్పుతోనే అయితే బెల్లం అయితే తీసుకొని మంచిగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇంకోటి అందులోనే ఏలకుల పొడి అయితే వేసుకున్నాను. ఏలకుల పొడి వేస్తే మంచిగా టేస్ట్ అనేది మంచిగా అయితే వస్తుంది. ఇక తర్వాత నేనైతే ఒకటి ఆయిల్ కవర్ అయితే తీసుకున్నాను. నూనె ప్యాకెట్ మధ్యలో సైడ్లో కూడా అయితే కట్ చేసి తీసుకొని దానికి కూడా కొంచెం ఆయిల్ రాసి ఇక కొంచెం పిండి తీసుకొని రౌండ్ వేసుకొని అందులో ఈ పూర్ణం అనేది రౌండ్ ముద్దలా కట్టుకొని అందులో ఒత్తుకుంటున్నాను. చాలా అంటే చాలా స్మూత్గా మంచిగా ఈజీగా వస్తుంది. నేను మాత్రం ఈ భక్ష్యాలు అనేది మొదటిసారిగా ట్రై చేశానండి. ఎందుకంటే ఎప్పుడు ఊరు వెళ్తాము పండగకి, ఈసారి మా ఆయన అయితే రాలేదు మా ఊరికి, అందుకోసానికి ఆయన తినలేదు. నాకు తినాలనిపిస్తుందని నేను చేశానండి ఫస్ట్ అది. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను మాత్రం ఎంత ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో అనుకున్నాను, కానీ ఈజీగా చేశాను నేను. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి టేస్ట్ మాత్రం. ఈ విధంగా అయితే మంచిగా ఒక పిండి ముద్ద తీసుకొని అందులో కొంచెం అరచేతి తెలుపు మొత్తం ఒత్తుకొని అయితే అందులో ఈ పూర్ణం తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా అయితే మంచిగా అందులో పెట్టుకొని అయితే సైడ్లకు ఉన్నది మొత్తం కొంచెం సాగదీసుకొని ముద్దలాగా అయితే చేసుకొని మొత్తం ఒత్తుకోవాలండి. మనకి ఎక్స్ట్రా పిండి కూడా పైన ఉంటుంది కదా, అదంతా ఏం తీయనవసరం లేదు. మొత్తం దానికి మొత్తం ప్రెస్ చేసుకొని అయితే దానిపైన ఈ ఉండల
ఈ విధంగా అయితే అన్నీ ఇలాగే చేసుకోవాలి. నేను మొదటిసారిగా చేసిన నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిన టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు స్వీట్ కానీ ఎక్కువ కానీ తక్కువ కానీ అసలు అట్లా ఏం లేదు, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, మొదటిసారిగా చేశాను కదా ఇంత బాగా వచ్చినందుకు. ఇంకా అన్నీ చేసిన తర్వాత పెనం పైన ఆయిల్ వేసి అయితే మంచిగా టూ సైడ్స్ మంచిగా కాల్చుకున్నానండి. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా. అన్నీ వేసిన తర్వాత వాటి అయితే ఈ విధంగా వచ్చాయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మా పాకు మా పాప కూడా తినిపిస్తున్నాను, తను మాత్రం ఎందుకో స్మెల్ చూస్తుంది, ఏం స్మెల్ వస్తుందా అని. కానీ అవి ఎక్కువ కాలిపోతుంది. నేనేమో చల్లగా అయిన తర్వాత పెడితే తను స్మెల్ చూస్తుంది ఎట్లా వస్తుందని. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.